మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయమంతా సావధానంగా వినండి. Thessalonica లో పౌలు సువార్త ప్రకటించాడు. యాసోను ఇంటి మీదికి జనం దొమ్మిగా వచ్చి పడ్డారు. బెరియలో పరిచర్య, అరియోపాగు సభలో పౌలు ప్రసంగం, ఏథెన్సులోని వేదాంతుల వైఖరి, తెలియబడని దేవుడు మొదలైన వివరాలు. ఇప్పుడు పూర్తి వాక్య భాగం వినండి. యూరపు ఖండానికి పౌలు సువార్తను తీసుకువెళ్ళాడు. ఫిలిప్పిలో సంఘం స్థాపించబడింది. ఈ ఫిలిప్పి సంఘానికి యేసు ఉత్తరం కూడా రాశాడు. మొదట పౌలు Thessalonica కు వెళ్ళాడు. సమాజ మందిరంలో మాట్లాడాడు. కొద్దిమంది యూదులు నమ్మారు. పౌలు అన్యుల మధ్య సేవ చేయడానికి తీర్మానించుకున్నాడు. Thessalonica పట్టణం ఒక ద్వీపం. అది 3 సముద్రాలు కలిసే సంగమం. Thessalonica అనే పేరు అలెగ్జాండరు సోదరి పేరే. ఈ పట్టణానికి ఆమె పేరే పెట్టబడింది. పౌలు కాలం నాటికి ఈ పట్టణం రోమా ప్రభుత్వం కిందికి వచ్చింది. Thessalonica లో 3 సబ్బాతు దినాలు మాత్రమే ఆయన ఉన్నాడు. ఈ కొద్ది కాలంలోనే ఒక సంఘం ఉనికిలోకి వచ్చింది. పౌలు వారికి రక్షణ మొదలుకొని యేసు రెండో రాకడ వరకు ముఖ్యమైన సిద్ధాంత సత్యాలు ఎన్నో నేర్పించాడు. తెస్సలోని సంఘానికి పౌలు రాసిన ఉత్తరంలో ఈ సంగతులన్నీ ఉన్నాయి. అపొస్తలుల కార్యముల గ్రంథంలో యేసు పునరుత్థానాన్ని పేర్కొనకుండా ఏ ప్రసంగమూ చేయబడలేదు. అంఫిపోలి, అపోల్లోనియా పట్టణాలలో పర్యటించారు. అంఫిపోలి అంటే 9 మార్గాల కూడలి. రాజమార్గంలో నిర్మించబడిన వ్యాపార కేంద్రమది. రోమా సైన్యాల రాకపోకల కోసం ఆ రహదారిని నిర్మించారు. ఇదే దారిన అపొస్తలులు నడిచారు. అపోల్లోనియా కూడా పెద్ద నగరం. Thessalonica నగరంలో పౌలు ఘనమైన సేవ చేశాడు. లేఖనములలో నుండి దృష్టాంతములను ఎత్తి చూపుతూ బోధించాడు. లేఖనానుసారమైన బోధ గొప్ప ఫలితాలనిస్తుంది. పౌలు క్రీస్తు మరణ పునరుత్థానాలను ప్రకటించాడు. యేసు పునరుత్థానమే పౌలీయ ప్రబోధాలకు ఆధారం. చరిత్రలోని క్రీస్తుతో ఆగిపోకూడదు. యేసు పునరుత్థాన జీవమే మనలోని క్రీస్తు మహిమ నిరీక్షణ. వారు అంఫిపోలి, అపోల్లోనియ పట్టణాల మీదుగా వెళ్లి Thessalonica కు వచ్చారు. అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉన్నది గనక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి వద్దకు వెళ్లి క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేవడం ఆవశ్యకమని, నేను మీకు ప్రచురము చేసే యేసే క్రీస్తై ఉన్నాడని లేఖనములలో నుండి దృష్టాంతములను ఎత్తి విప్పి చెబుతూ వారితో 3 విశ్రాంతి దినాలు తర్కిస్తున్నాడు.
వారిలో కొందరు భక్తిపరులైన గ్రీసు దేశస్థులలో చాలామంది, ఘనతగల స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలుతో సీలతో కలుసుకున్నారు. అయితే యూదులు మత్సరపడి పనిపాటలు లేక తిరిగే కొందరు దుష్టులను వెంటబెట్టుకుని గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేస్తూ యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదటికి తీసుకుని రావడానికి యత్నం చేశారు. అయితే వారు కనపడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల వద్దకు ఈడ్చుకొని పోయి, భూలోకమును తలక్రిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు, యాసోను వీరిని చేర్చుకొని ఉన్నాడు, వీరందరూ యేసు అనే వేరొక రాజున్నాడని చెప్పి కైసరు చట్టములకు విరోధముగా నడుచుకునేవారు అని కేకలు వేశారు. ఈ మాటలు వింటూ ఉన్న జనసమూహమును పట్టణపు అధికారులను కలవరపరిచారు. వారు యాసోను నొద్ద మిగిలిన వారి వద్ద జామీను తీసుకొని వారిని విడుదల చేశారు. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయకు పంపించారు. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించారు. వీరు Thessalonica లో ఉన్న వారికంటే ఘనులై ఉన్నారు గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధిస్తూ వచ్చారు. అందుచేత వారిలో అనేకులు ఘనతగల గ్రీసు దేశస్థులైన స్త్రీలలో పురుషులలో చాలామంది విశ్వసించారు. అయితే బెరయలో కూడా పౌలు దేవుని వాక్యము ప్రచురిస్తున్నాడని Thessalonica లో ఉండే యూదులు తెలుసుకొని అక్కడికి వచ్చి జనసమూహములను రేపి కలవరపరిచారు. వెంటనే సహోదరులు పౌలును సముద్రము వరకు వెళ్లమని పంపారు. అయితే సీల, తిమోతి అక్కడే నిలిచిపోయారు. పౌలును సాగనంప వెళ్లిన వారు అతనిని ఏథెన్సు పట్టణము వరకు తోడుకొని వచ్చి సీల, తిమోతి సాధ్యమైనంత శీఘ్రముగా అతని వద్దకు రావాలని ఆజ్ఞ పొంది బయలుదేరిపోయారు. పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండడము చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయింది. కాబట్టి సమాజ మందిరములలో యూదులతో, భక్తిపరులైన వారితో, ప్రతిదినము సంతవీధిలో తనను కలుసుకునే వారితో తర్కిస్తూ వచ్చాడు. ఎపికూరీయులలోనూ స్తోయికులలోనూ ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించారు. కొందరు ఈ వదరుబోతు చెప్పేది ఏమిటి అని చెప్పుకున్నారు. అతడు యేసును గూర్చి పునరుత్థానమును గూర్చి ప్రకటించాడు గనుక మరికొందరు వీడు అన్యదేవతలను ప్రచురిస్తున్నాడని చెప్పుకున్నారు.
అంతట వారు అతణ్ణి వెంటబెట్టుకొని అరేయోపాగు అనే సభ వద్దకు తీసుకొని పోయి, నీవు చేస్తున్న ఈ నూతన బోధ ఎట్టిదో మేము తెలుసుకొనవచ్చునా? కొన్ని కొత్త సంగతులు మా చెవులకు వినిపిస్తున్నావు గనుక వీటి భావమేమో మేము తెలుసుకొనగోరుతున్నామని చెప్పారు. ఏథెన్సు వారందరూ అక్కడ నివసించే పరదేశులు ఏదో ఒక కొత్త సంగతి చెప్పటమందు వినడమందు మాత్రమే తమ కాలము గడుపుతూ ఉండేవారు. పౌలు అరియోపాగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్సు వారలారా, మీరు సమస్త విషయములలో అతి దేవతాభక్తి గలవారై ఉన్నట్లు నాకు కనపడుతున్నది. నేను సంచరిస్తూ మీ దేవతా ప్రతిమలను చూస్తూ ఉండగా ఒక బలిపీఠము నాకు కనపడింది. దానిమీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేనియందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరుస్తున్నాను. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకు భూమికి ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేసేవాడు గనుక తనకు ఏదైనా కొదువ ఉన్నట్టు మనుష్యుల చేతులతో సేవింపబడేవాడు కాడు. మరియు యావద్భూమి మీద కాపురముండడానికి ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడవులాడి కనుగొంటారేమో అని తనను వెదికే నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరిచాడు. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండేవాడు కాడు. మనమాయన యందు బతుకుతున్నాము, చలిస్తున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనమాయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరు చెబుతున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనా వెండినైనా రాతినైనా దేవత్వము పోలి ఉన్నదని తలంచకూడదు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచీ చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారుమనస్సు పొందాలని మనుష్యులకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిననుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయే ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీనిని నమ్మడానికి అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు.
మృతుల పునరుత్థానమును గూర్చి వారు విన్నప్పుడు కొందరు అపహాస్యము చేశారు. మరికొందరన్నారు, దీనిని గూర్చి నీవు చెప్పేది ఇంకొకసారి వింటాము. అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయాడు. అయితే కొందరు మనుష్యులు అతణ్ణి హత్తుకొని విశ్వసించారు. వారిలో అరియోపాగీతుడైన దియొనూసి, దమరి అనే ఒక స్త్రీ, వారితో కూడా మరికొందరు ఉన్నారు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? పౌలు సీలా చేసిన ప్రసంగాలకు ఫలితంగా గ్రీసు దేశస్థులు, స్థితి అంతస్తు గల స్త్రీలు కొందరు రక్షించబడ్డారు. ప్రతి ఆదివారము మనకు ఈస్టరే. యేసు పునరుత్థానాన్ని ఎలా మరచిపోగలం చెప్పండి? యేసు మరణం చరిత్ర అయితే యేసు పునరుత్థానం మన అనుభవం. చరిత్ర అనుభూతిలోకి రాకపోతే దానివల్ల ఆధ్యాత్మిక ప్రయోజనం శూన్యం. 3 సబ్బాతు దినాలు పౌలు థెస్సలోనికలో ఉండి ఎంతగా బోధించాడో ఏమో కాని యేసు పునరుత్థానాన్ని ఎక్కువగా పునరుద్ఘాటించాడు. ఇది చూచి యూదులకు మత్సరం రెచ్చిపోయింది. కొందరు అల్లరి చేసే రౌడీలను పోగు చేశారు. ఊరంతటిలో గలిబిలి లేపారు. దౌర్జన్యానికి తలపడ్డారు. యేసు సువార్త ఆధ్యాత్మిక విప్లవం. ఈ అల్లరి గుంపు ఆధ్యాత్మిక విప్లవ నిరోధక శక్తులు. శ్రోతలు, ఆత్మ పరీక్ష చేసుకోండి. నామకార్థ క్రైస్తవం ఆధ్యాత్మిక విప్లవాన్ని నిరోధిస్తుంది, ఎదురు తిరుగుతుంది. క్రీస్తు సువార్త లోకాన్ని తల్లకిందులు చేస్తుంది. ఇది నిజం. వేషధారులు మారుమనస్సు పొందరు. యేసు పునరుత్థాన జీవం ఆధ్యాత్మిక ఉద్యమానికి స్ఫూర్తి. ఈ అల్లరి జనం యాసోను ఇంటి మీదికి దొమ్మీగా వచ్చి పడ్డారు. వీరు రోమా ప్రభుత్వానికి విరోధులు అని చెప్పి వారిని ఎలాగైతేనే జామీను మీద విడుదల చేశారు. వీరి రాజు యేసు, మన రాజు కైసరు అంటూ వారి మీద రాజకీయ అభియోగం తెచ్చారు. ఆ తరువాత పౌలు సీల బెరయకు వచ్చారు. బెరయలోని వ్యక్తులు థెస్సలోనికయుల కంటే ఎక్కువ ఆసక్తిపరులు. లేఖనాలను శ్రద్ధగా పరిశోధిస్తారు. బెరియా సముద్ర తీరాన ఉంది. బెరయలో వాక్యానుసారమైన బలమైన సంఘం స్థాపించబడింది. ఎక్కడ శ్రమలు ఎక్కువగా ఉంటాయో అక్కడ సంఘం బలంగా ఉంటుంది. శీలా తిమోతిని సముద్ర తీరాన విడిచి పౌలు ఏథెన్సుకు వెళ్ళాడు. శీలా తిమోతి వెనకడితే పౌలు వద్దకు రావాలని ఏర్పాటు చేశారు. పౌలు ఏథెన్సులో ఉండగా ఏమి జరిగింది? ఏథెన్సు ప్రపంచం మొత్తంలోకి సాంస్కృతికంగా ఎంతో ప్రాముఖ్యమైన స్థలం.
ఏథెన్సు పట్టణం నిండా ఎక్కడ చూచినా విగ్రహాలే. పౌలు డేరాలు కుట్టేవాడు. ఈ చేతి పని ద్వారా అనేకులతో పరిచయమైంది. వారికి సువార్త ప్రకటించాడు. ఎపిక్యూరియనులు, స్తోయికులు పౌలుతో తర్క వితర్కాలు పెట్టుకున్నారు. ఎపిక్యూరియను వేదాంతులు శరీర వాంఛలను ప్రోత్సహిస్తారు. శరీరపు కోర్కెలను తొక్కిపట్టకూడదు, వాటిని తీర్చుకోవాలి. ఆ విధంగా శరీరాన్ని జయించాలి గాని దాన్ని వ్యతిరేకించకూడదు అనేదే వీరి సిద్ధాంతం. తిను, తాగు, సుఖించు, వీటిని అనుభవించు, మొగమ్మొత్తే వరకు అనుభవించు, అప్పుడుగాని మోక్షం రాదు. ఇది వీరి ఆలోచనా ధోరణి. కామిగాని మోక్షగామి కాడు అనేది వీరి ప్రతిపాదన. అయితే స్తోయికులు శరీరాన్ని వ్యతిరేకిస్తారు. శరీరాన్ని శిక్షించాలి, శరీరం మంచిది కాదు, దాన్ని జయించాలంటే శరీర ఉద్రేకాలన్నిటినీ తొక్కేయాలి, చంపేసేయాలి అనేది వీరి రాద్ధాంతం. యేసు పునరుత్థానం అంటే ఇవేవో కొత్త దేవతలు అనుకుంటున్నారు ఈ వేదాంతులు. పౌలు మాటలు వారికి బోధపడటం లేదు. వారు ప్రకృతి సంబంధులైన మనుషులు. అయినా పౌలు మాటలు శ్రద్ధగా కొందరు విన్నారు. పౌలును వదరుబోతు అన్నారు మరికొందరు. కొత్త సంగతులు తెలుసుకుందామనే ఆశ గ్రీసు దేశస్థులకు ఎక్కువ. అరియోపాగు సభలో మాట్లాడవలసిందని వారు పౌలును కోరారు. 21 నుండి 31 వచనం వరకు పౌలు ప్రసంగ సారాంశం క్లుప్తంగా చెప్పబడింది. పౌలు చేసిన ప్రసంగాలన్నిటిలో ఇది మణిపూస లాంటిది. మీరు అతిదేవతా భక్తి గలవారని నాకు తోస్తోంది. మీకు అధికమైన మతాసక్తి ఉంది. ప్రతిదానికి మీరు మతపరమైన నమ్మకాలు పెట్టుకున్నారు. మతం అన్నప్పుడు ఎవరి మతం వారికుంది. మత ఛాందసత్వం అక్కడ ఎక్కువగా ఉంది. క్రీస్తు సాక్షాత్కారం కావాలంటే మతాసక్తిని వదిలించుకోవాలి. మతరీత్యా భక్తులైన వారికి క్రీస్తు కనబడడు. క్రీస్తుకు వారికి మతం అడ్డమొస్తుంది. క్రీస్తు లేని వారంతా నశించిన వారే. అందుకే పౌలు ఏథెన్సుకు వెళ్ళాడు, సువార్త ప్రకటించాడు. ఏథెన్సు వారికి యేసుక్రీస్తు సువార్త కావాలి. ఏథెన్సు వారలారా అని పురప్రజలను పౌలు సంబోధిస్తున్నాడు. మీ దేవతా ప్రతిమలను నేను చూచాను. పార్థినోస్ అనే దేవతా మందిరం పెద్దది. అక్కడి విగ్రహాల మధ్య నాకు ఒక బలిపీఠం కనిపించింది.
దానిమీద తెలియబడని దేవునికి అని రాసి ఉంది. ఆ దేవుడు దేవత ఎవరైనా కాని ఈ బలిపీఠం ఆ దేవునికే అంటారు. అసలు దేవుడెవరో మాకు తెలియదు అని వారే ఒప్పుకుంటున్నారు. సాంప్రదాయకంగా పారంపర్యంగా ఈ దేవతలను పూజిస్తున్నారు. ఇది అంధవిశ్వాసం. అవిశ్వాసం కంటే ఇది నికృష్టమైనది. పౌలు వారికి సత్య ఏక దేవుణ్ణి ప్రకటిస్తున్నాడు. దేవుడు సృష్టికర్త, ఆయన హస్తకృతమైన ఆలయములలో ఉండడు. 1 రాజులు 8వ అధ్యాయం 27వ వచనం, ఆకాశ మహాకాశములు సైతము ఆయనను పట్టజాలవు. దేవుడు సృజించిన ఈ లోకంలో మనిషి ఉన్నాడు. అలాంటప్పుడు దేవుడు నివసించడానికి ఈ మనిషి గుడి కడతాడా? దేవునికి మనిషి సహాయమేమీ అక్కర్లేదు. మనిషి లేకపోయినా దేవుడున్నాడు. దేవుడు అంటే ఇచ్చేవాడు, మనిషికి కావలసినవన్నీ ఇస్తాడు. నీకు జీవమిచ్చిన వాడు ఆయనే. మనకు సూర్యచంద్ర నక్షత్రాదులనిచ్చాడు. ఆయన అందరికీ సమీపంగానే ఉన్నాడు. మనుషుల మధ్య భౌగోళిక పొలిమేరలను ఏర్పరచింది ఆయనే. పొలిమేరలను దాటకూడదు. దురాక్రమణ చర్యలు, యుద్ధాలు చేయకూడదు. ఏ జాతివారైనా తమ జాతి పరిధిలోనే దేవుణ్ణి వెతికితే ఆయనను తప్పకుండా కనుగొంటారు. ఆయన వెదికే దేవుడే నిన్ను వెతుకుతున్నాడు. మనమాయన సంతానం, అనగా ఆయన సృష్టి. విగ్రహము దేవుని ప్రతినిధి కాదు, అది అజ్ఞానం. మీ కవీశ్వరులలో ఒకడు అనగా అరస్టస్ అనే కవి క్రీస్తుపూర్వం 270వ సంవత్సరంలో జీవించాడు. అతడు కిలికియలోని స్తోయికు వేదాంతి. జియస్ అనే పురాణ దేవతలను సంబోధిస్తూ అరస్టస్ మనము దేవుని సంతానం అంటూ పద్యాన్ని ప్రారంభించాడు. మనలను సృజించినవాడు దేవుడు. గతకాలం అజ్ఞానకాలం. 30వ వచనం. ఇప్పుడైతే దేవుడు అంతటా అందరూ మారుమనస్సు పొందాలని ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయనే రాబోయే న్యాయాధిపతి. మృతులలో నుండి యేసును లేపి ఆయననే నీతిగల న్యాయాధిపతిగా నియమించాడు. యేసు పునరుత్థాన జీవం ఈ రోజున మిమ్మల్ని బ్రతికిస్తుంది. ఇది పౌలు ప్రసంగం. కొందరు పౌలు మాటలను అపహసించారు. మరికొందరు నీవు చెప్పేది మరోసారి వింటాములే, మళ్లీ రా అన్నారు.
పౌలు వెళ్ళిపోయాడు. కొందరైతే పౌలును హత్తుకొని దేవుని యందు విశ్వసించారు. దియొనూసి, దమరి అనే ఇద్దరు వ్యక్తులు ముఖ్యులు. పునరుత్థానుడైన యేసును నీవు వ్యక్తిగత రక్షకుడుగా ఎరుగుదువా ప్రియశ్రోత? పాఠం ఇంతటితో సమాప్తం. నిత్య నిబంధన సంబంధమగు రక్తమును బట్టి యేసు పునరుత్థానకారకుడైన సమాధానకర్త అయిన దేవుడు ప్రతి మంచి విషయములో తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్.